హాయ్ అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజు నేను పిండి వడియాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక గ్లాసు బియ్యం పిండి తీసుకున్నాను. అలాగే ఒక గ్లాసు సగ్గు బియ్యం, రెండు సమాన కొలతలతో తీసుకుంటే వడియాలు పలుచగా బాగా వస్తాయండి. ఇలా నేను రెండు సమానంగా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బియ్యం పిండి ఒక బౌల్లో వేసేసుకుందామండి. వేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ సగ్గు బియ్యం ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. మనం ఇప్పుడు వీలైనంత వరకు మెత్తగా చేసుకోవాలి. అంత మెత్తగా అయితే మటుకు అవ్వదండి. చూడండి, పలుకు పలుకుగా ఉంది. ఇప్పుడు మనం ఈ బియ్య పిండిలో వేసుకుని రెండు మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. మొత్తం అంతా కూడా ఇందులో వేసేస్తున్నాను. వేసేసి ఒకసారి అంతా కూడా గరిటతో ఆ రెండు కలిసేలాగా బాగా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు నెక్స్ట్ 8 పచ్చిమిర్చి తీసుకున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు. నేను ఒక 8 పచ్చిమిర్చి వేస్తున్నానండి. వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఇదిగోండి చూడండి, మెత్తగా గ్రైండ్ చేస్తాను. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఈ రెండు పిండిలు కలిపాం కదండి, సగ్గు బియ్యం పిండి, బియ్యం పిండి, వీటిల్లో వాటర్ వేసి కలుపుకుందామండి. నేను మొత్తం 3 గ్లాసులు వేసానండి. 3 గ్లాసులు వేసి కలుపుతున్నాను. చూడండి, నాకు ఇంకా చిక్కగా అనిపిస్తుంది. అందుకని ఇంకో గ్లాస్ వాటర్ పోస్తున్నాను. మళ్ళాను ఆ గ్లాస్ వాటర్ పోసి బాగా కలుపుకోవాలండి కలిసేలాగా. ఇలాగా నేను 4 గ్లాసులు వాటర్ పోసానండి. మొత్తం 11 గ్లాసులు వాటర్ పోయాలండి. ఇక్కడ 4 పోసాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని నేను కుక్కర్ గిన్నె పెట్టానండి. మందంగా ఉన్న గిన్నె, అడుగు మందంగా ఉన్నది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 7 గ్లాసులు వాటర్ పోస్తున్నానండి. అక్కడ 4, ఇక్కడ 7, మొత్తం 11 గ్లాసులు వాటర్ అండి. మొత్తం అన్నీ కొలిచి పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం తినే సాల్ట్ని బట్టి వేసుకోవాలి. తినే సాల్ట్ కాదు కానండి, ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పిండి వడియాలు ఉడికాక ఉప్పుగా అయిపోతాయండి. అందుకని తక్కువ వేసుకుంటేనే బాగుంటాయి వడియాలకి. ఇప్పుడు పిండి అంతా కూడా నేను వాటర్లో బాగా ఇంకోసారి కలిపేసుకుని ఈ నీళ్ళలో మిక్స్ చేయాలండి. కొద్దిగా వేడెక్కాక వాటర్ ఇందులో వేసుకుని కలిపేసుకోవాలి. అలా కలుపుకుంటూ తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. బాగా ఉడకాలి పిండి, లేకపోతే వడియాలు పగిలిపోయి ముక్కలు అయిపోతాయండి. నేను ఇలాగా ఒక 20 నిమిషాలన్నా ఉడికించానండి. బాగా బాయిల్ చేసి ట్రాన్స్పరెంట్గా పిండి బాగా ఉడికింది లేనిది మనకు తెలిసిపోద్దండి ఉడికే విధానాన్ని బట్టి. ఇప్పుడు చూడండి, పచ్చిమిర్చి పేస్ట్ వేసాను. లాస్ట్లో వేసుకోవాలండి, ముందే వేసుకుంటే వడియాల కలర్ చేంజ్ అయిపోతాయి. పిండి అంతా ఉడికాక దింపే ముందు వేసుకోవాలన్నమాట అండి. అలాగే 2 స్పూన్లు జీలకర్ర వేసానండి. జీలకర్ర మనం వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటాయి అనమాట అండి వడియాలు. మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుని బాగా కలుపుతూ తిప్పుకోవాలండి. చూడండి, అడుగు నుంచి బుడగల్లా బబుల్స్లా వస్తున్నాయి. అలా కొత్త కొత్త మని ఉడకాలన్నమాట అండి. అలా ఉడికే వరకు మనం ఒక 20 మినిట్స్ కంటిన్యూస్గా కలుపుతూ తిప్పుతూ ఉడికించానండి. ఇప్పుడు ఒక గిన్నెలో పోసేసుకుందాం ఈ పిండిని. పోసుకుని ఇగోండి, నేను ఇంట్లోనే ఒక వైట్ క్లాత్ వేసానండి, తడిపి వేసుకున్నాను. వేసుకుని కింద పట్టేసుకుంటున్నాను అనమాట అండి వడియాలన్నీ కూడా. మొత్తం వడియాలన్నీ కూడా ఇలాగే పెట్టేసుకోవాలండి. చూడండి, మొత్తం అన్నీ పెట్టేసేటప్పటికి తెల్లారికి నాకు ఇలా ఈరోజు మార్నింగ్ 10 o'clock పట్టానండి. తెల్లారి మార్నింగ్ 10కి ఇలా ఎండిపోయి ఉన్నాయన్నమాట అండి. ఫుల్ ఫ్యాన్ స్పీడ్లో పెట్టుంచాలండి. వెనక తడుపుకుని వడియాలన్నీ తీసేస్తానండి. చూసారు కదా, అలా తీసేసుకోవడమే. ఒక్క తడిపేసి ఒక్క 2 మినిట్స్ ఉంచితే వడియాలన్నీ బాగా వచ్చేస్తాయండి. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చాయో వడియాలు పల్చగా. ఇప్పుడు ఇవి ఎండలో పెట్టేస్తానండి. 2 డేస్ ఎండి నాకు ఇలాగా 2 రోజులకి ఇలా ఎండిపోయినాయండి మొత్తం అన్నీ కూడాను. చూడండి పల్చగా ఎంత బాగా వచ్చాయో. ఇలాగే ఉంటాయండి. సగ్గుబియ్యం మనం ఎక్కువ వేసుకుంటే వడియాలు ఇలా పల్చగా వస్తాయి అనమాట అండి. ఇప్పుడు నేను వేపు చూపిస్తాను మీకు. ఇంకోండి ఇలాగే ఉన్నాయండి మొత్తం వడియాలన్నీ కూడా చాలా బాగా వచ్చాయండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి ఒక్కొక్క వడియం వేసి వేపుతున్నాను. మొత్తం అన్నీ కూడా ఇలా వేపి తీసేసుకోవడమేనండి. చూడండి చిన్న వడియం వేస్తే పొంగి ఎంత పెద్దదయిందో. ఒకటి ఒకటిగా వేసుకుని వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. అలా కాకుండా మనం బాగా వేయించుకుంటే సరిపోతుందండి. ఫ్యాన్ ఫుల్ స్పీడ్లో పెట్టుకోవాలండి. వడియాలు పట్టాక ఇంట్లోనే పట్టేసుకోవచ్చు, మనం ఎండలో పెట్టాల్సిన పని లేదండి. చూడండి నీడను పట్టినా కానీ వడియాలు ఎంత బాగా ఎండిపోయి ఎంత బాగా వచ్చాయో. నేను మొత్తం అన్నీ కూడా ఇలాగా తీసేస్తానండి. చూడండి వేపుకుని ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇంత చిన్న వడియం వేపితే పెద్ద పెద్ద అప్పడాల్లో అయిపోయాయండి వడియాలు. మనం మీకు కావాల్సిన సైజులో పట్టుకోవచ్చండి. చూడండి ఇంత వడియం అంత పెద్ద అప్పడంలా అయిపోయింది. మనం సగ్గుబియ్యం ఎక్కువ వేసాం కదండి, దానివల్ల గుల్లగా చాలా బాగుంటాయి కరకరలాడుతూ. అలాగే ఆయిల్ కూడా ఏం పీల్చలేదండి, అవి చాలా బాగా వచ్చాయండి వడియాలు అయితే మటుకు మాత్రం. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. చూడండి వడియం ఎంత బాగా వచ్చిందో, మనకి పెద్ద అప్పడాల్లా అయిపోయాయండి. చూడండి ఎంత క్రిస్పీగా గుల్లగా ఉన్నాయండి వడియాలు. టేస్ట్ అయితే మటుకు మాత్రం చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. మనం ఎన్ని వడియాలైనా ఇలాగే పట్టుకోవడమేనండి, చాలా సింపుల్ అండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank.